ఈ రొయ్యల కౌంట్ వచ్చి 40 కౌంట్ అనమాట. 6 కేజీస్ వరకే ఉన్నాయి. పెరుగు బకెట్ నిండా వచ్చాయి. ఈ మొత్తం రొయ్యలు కొనడానికి అయిన ఖర్చు 2000, 2000. రొయ్యల షెల్ వేస్టేజ్ చాలా ఎక్కువ వచ్చింది. పప్పు అనేది చాలా తక్కువ వచ్చింది. రొయ్యలు అనేవి 6 కేజెస్కి 3.5 మాత్రమే వచ్చింది మనకి. వెయిట్ అనేది కూడా పెట్టి చూసాము. మీకు రొయ్యల పచ్చడి ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. కాస్ట్ కనుక కావాలి అంటే కాల్ చేయండి, నేను చెప్తాను. మేకింగ్ ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను. రొయ్యల పచ్చడికి కావాల్సిన ఆయిల్స్, మసాలా దినుసులు, నిమ్మకాయలు, చింతపండు అయినా 1500 వరకు పర్చేజ్ చేసాము. నేను ఇక్కడ వాటర్ పోయేంత వరకు ఎగరబెట్టేశాను రొయ్యలను అనేది. తర్వాత ఈ రొయ్యల్ని తీసుకెళ్ళి ఆయిల్లో బాగా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. రొయ్యని వాటర్ పోకుండా కనుక డైరెక్ట్గా ఆయిల్ వేసేస్తే ఆయిల్ అనేది నీచు వాసన వచ్చేస్తుంది. 3 కేజెస్ ఉన్న రొయ్యలు పచ్చడి నూనెలో వేగాక 2.5కి వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టు.